Hi friends, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు మనం హెల్తీగా ఉండే జొన్న రొట్టెలు ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామా? మా ఇంట్లో ఎలా చేస్తానో చూద్దామా? నేను పొయ్యి మీద రొట్టెల కోసం ఎసురు పెట్టానండి. కొంతమంది ఎసురు వచ్చాక దాంట్లోనే పిండి వేస్తారు. అలా కాకుండా నేను పిండి పట్టుకొని, జల్లిగంట పట్టుకొని దాంట్లో వెసురు వేసుకుంటాను. పొడిపిండి కొద్దిగా తీసి పెట్టుకుందాం పక్కన. అలాగే మధ్యలో గ్యాప్ చేసుకొని దాంట్లో మనం ఎసురు వచ్చిన తర్వాత ఆ నీళ్ళు వేసుకుందాం దాంట్లో. అలా చేయడం వల్ల నీరు బయటికి రాదు, బయటికి వచ్చి మొత్తం అటు ఇటు స్ప్రెడ్ కాకుండా మధ్యలో ఉంటుంది. ఒక గరిటెతో కొద్ది కొద్దిగా పిండి నీళ్ళలో తీసుకుంటూ కలుపుకుందాము. మరి ఒకటేసారి కలిపామంటే సేమ్ వాటర్ బయటికి వచ్చేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ పిండి తడుపుకుందామండి. నేను ఒకటేసారి ఎసురు వేయలేదు, ఎందుకంటే పలసగా కావచ్చు కాబట్టి చూసుకుంటూ వేసుకుందాము. మిగతా ఎసురు కూడా వేసేసుకొని సైడ్ నుంచి డ్రై పిండి దానిపైన వేసుకుంటూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కలుపుకుందాం. కొత్తగా చేసేవాళ్ళు మొత్తం గరిటెతోనే కలుపుకోండి, అది చల్లారే వరకు. లేదా కొద్దిగా డ్రై పిండి పైన వేసేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. చల్లారిన తర్వాత పిండి తడుపుకోండి, ఎందుకంటే నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి చేయి కాలుతుంది. అందుకని చూసుకొని మెల్లిగా పిండి తడుపుకోండి. ఇలా కొద్ది కొద్దిగా చల్లనీళ్ళు తీసుకుంటూ కొద్ది కొద్దిగా చేతులు తీసుకొని ఇలా పిండి తడుపుకుందాం. పిండి మెత్తగా తడపాలండి, మరీ పల్సగా కాకుండా మనం చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా తడుపుకోవాలి. మరీ డ్రైగా గట్టిగా ఉందనుకోండి రొట్టెలు అస్సలు బాగుండవు. పల్సగా అయితే అసలు రొట్టెలు చేయడానికే రాదనమాట. మెత్తగా ఉండాలి మన చపాతీ పిండిలాగా. అలా చేసుకున్న తర్వాత నేను ముద్దలు చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత కూడా ఒక్కొక్క ముద్ద తీసుకుంటూ మనం చేయికి నీళ్ళు పెట్టుకుంటూ అది తడుపుకోవాలండి. పిండి ఎంత మంచిగా తడుపుకుంటే జొన్న రొట్టె అంత బాగా వస్తుంది. పిండి తడపడంలోనే జొన్న రొట్టె మంచిగా వస్తుందన్నమాట. అదే దాంట్లో సీక్రెట్ అనమాట. పిండి ఎంత మంచిగా తడిపారో అంత మంచిగా వస్తుంది. దాని తర్వాత ఉండలా చేసుకొని కింద పిండి డ్రై పిండి వేసుకుందాం. ముద్ద మీద కూడా కొద్దిగా వేసుకొని చేయి పిండి పెట్టుకొని ఒక్క చేయితో కొట్టుకుంటూ ఒక్క చేయి సైడ్కి అలా ఆనుకొని ఉండాలన్నమాట. ఆ ఉండకి అను ఆనుకొని ఉంటే సైడ్కి కట్స్ రావు, రొట్టె రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా మెల్లమెల్లగా కొట్టుకొని సగం రొట్టె కొట్టుకున్న తర్వాత అప్పుడు ఒక్క చేయితో తిప్పుకుంటూ ఒక్క చేతితో కొట్టుకుంటూ పోదామండి. నేను మాత్రం రెండు చేతులతో కొడతాను, ఎందుకంటే మాకు అలవాటు కాబట్టి. స్టార్టింగ్లో చేసేవాళ్ళు ఇలా ఒక్క చేతితో తిప్పండి, ఒక చేతితో కొట్టండి. మధ్యలో కాకుండా ఎడ్జ్కి పల్సగా చేసుకోండి. మధ్యలో చేసుకున్నారంటే రొట్టె కడక్కగా అయిపోతుంది కాబట్టి సైడ్ సైడ్ మొత్తం ఎడ్జెస్కి పల్సగా చేసుకుంటూ కొట్టుకోండి. ఇలా కొట్టుకోండి, చూసుకోండి మీకు ఎక్కడ లావు అనిపిస్తుందో అక్కడ ఒక్కసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ కొట్టండి.
పెంక వేడైందా లేదా చూడడానికి మేము చిన్న పిండి ముక్క వేస్తామండి. వేడైతే అది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, రొట్టెని ఎంత మెల్లగా తీసుకోవాలి. ఒక గరిటెతో రొట్టె లేపి దాని కింద చెయ్యి వేసుకుంటూ రొట్టె కొద్ది కొద్దిగా లేపుకుంటూ చెయ్యి మొత్తం అరికా చేతిలో రొట్టె వచ్చేటట్టు చూసుకోవాలి. అరిచేతిలో రొట్టె వచ్చిందంటే పెంక మీద వేయడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం అరిచేతిలో రాకపోతే రొట్టె ఇరుగుతుందండి. పెంక మీద రొట్టె వేసిన తర్వాత ఒక్కసారి చెయ్యి ఆడితే దానిపైన ఉన్న పొడి పిండి అంతా వెళ్ళిపోతుంది. దాని తర్వాత నీళ్ళు పెడదామండి. నీళ్ళు ఎప్పుడైనా ఒక బట్ట, చిన్న కాటన్ బట్ట తీసుకొని పెట్టండి. మీరు రోజు చేస్తారంటే ఒక బట్ట పెట్టండి సైడ్కి, లేదా ఒక నాప్కిన్ తీసుకొని అయినా పెట్టండి మరి, కానీ చేతితో పెట్టకండి. దాని తర్వాత అది కొద్దిగా డ్రై అయిన తర్వాత, మరీ మొత్తం డ్రై కానివ్వకండి. మొత్తం డ్రై అయిందంటే పలుకులు పలుకులు వచ్చేస్తుంది అనమాట రొట్టె మీద. కొద్దిగా డ్రై కాగానే రొట్టె తిప్పి వేసేయండి. అటు సైడ్ కూడా తిప్పి వేసిన తర్వాత అది రొట్టె జరుగుతుంది అంటే మళ్ళీ తిప్పి వేయండి. రొట్టె జరుగుతుందంటేనే తిప్పి వేయండి, లేదా అంటుకుంటుందంటే మళ్ళీ రొట్టె ఉబ్బదండి అసలు. వేసిన తర్వాత లైట్గా రొట్టె మీద ప్రెస్ చేయి ప్రెస్ చేయండి. మీకు ఎంత కావాలంత మంచి ఉబ్బిన రొట్టె రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకోటి మనం చపాతీ చేసే కర్రతో చేసి చూద్దామా ఆ రొట్టె ఎంత ఈజీగా చేసుకోవచ్చో. సేమ్ ఒక ఇంకో పిండి ముద్ద తీసుకొని ఇంకోసారి మంచిగా నీళ్ళు పెట్టుకుంటూ జస్ట్ కొద్ది కొద్ది నీళ్ళు పెట్టుకుని తడుపుకుందాము. అలాగే ఒక చేతితో కొట్టుకుంటూ ఒక చేతి సపోర్ట్ పెట్టుకొని చిన్నగా రొట్టెలాగా చేసుకుందామండి ఫస్ట్. దాని తర్వాత చిన్న రొట్టెలాగా చేసుకున్న తర్వాత మనం రొట్టె చేసే కర్రతో లైట్గా చాలా స్లోగా, చూడండి నేను రెండు సైడ్ల ఫింగర్స్తో పట్టుకున్నాను, అంత స్లోగా చేసుకోవాలి. పైనుంచి కిందికి పైనుంచి కిందికి వచ్చుకుంటూ చేయాలి. ఇలా మీరు చేసుకుంటే ఎంత కావాలంత సన్నగా రొట్టె చేసుకోవచ్చండి. కానీ పిండి ఫ్రెష్గా ఉంటే ఈజీగా వస్తుంది. మీకు రొట్టె సైజ్ చూసుకొని చేసిన తర్వాత సైడ్స్కి ఏమైనా కట్టుంటే ఇలా ప్యాక్ చేసేసేయండి. సేమ్ గరిటెతో రొట్టె కొద్దిగా లేపిన తర్వాత రొట్టె కింద చేయి మనం మెల్లి మెల్లి వేసి రొట్టె మొత్తం అరిచేతులు తీసుకొని పెంక మీద వేయడమే. ఇలా వేసి సేమ్ మనం ఫస్ట్ రొట్టె ఎలా చేసామో అలా పైనుంచి కొద్దిగా పొడి పిండి తీసేసిన తర్వాత నీళ్ళు పెట్టుకుందాము. నీళ్ళు కొద్దిగా డ్రై అవ్వాలండి, మొత్తం డ్రై అవ్వకూడదు. చూసుకోండి, ఇప్పుడు నేను రొట్టె ఎప్పుడు తిప్పుతానో లైట్గా డ్రై అయిన తర్వాత ఇంకొంచెం తడి తడిగా ఉన్నప్పుడే మనం రొట్టె తిప్పేసుకుందామండి. ఇలా చేయడం వల్ల రొట్టె మెత్తగా వస్తాయి చాలా మంచిగా. అసలు ఏ వయసు వాళ్ళని కూడా తినొచ్చు. పిల్లల కోసం కూడా మీద పిల్లలకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేడివేడి పాలు వేసి కొద్దిగా బెల్లం వేసి తినిపిస్తామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. సేమ్ రొట్టె మనం ఫస్ట్ రొట్టె ఎలా కాల్చుకున్నామో అలా కాల్చుకుందాము. మరీ పెంక మీద చాలాసేపు పెట్టి రొట్టె కాల్చామంటే కడక్గా అయిపోతుందండి రొట్టె. అలా కాకుండా రొట్టె చూసుకోండి, కాలింది అంటే తీసేసేయండి, మాడనివ్వకండి. మాడితే రొట్టె రుచి కూడా పోతుంది, అసలు తినడానికి బాగుండదు, చూడడానికి కూడా బాగుండదు. లైట్గా కాల్చుకోండి. చూసి ఎక్కడైనా పచ్చిగా అనిపిస్తేనే కాల్చుకోండి, లేదా తొందరగా రొట్టె తొందరగా ఉబ్బిందంటే అసలు రెండు నిమిషాలు కాలిపోతుందండి రొట్టె.
యాజ్ it is మన మూడో రొట్టె కూడా రెడీ అయిపోయింది. మీకు ఒక టిప్ అనుకోండి, స్టార్టింగ్లో రొట్టె చేసేవాళ్ళు చిన్న చిన్న రొట్టెలు చేయండి. అరిచేతిలో వచ్చేంతనే అరిచేయంతనే రొట్టె చేయండి. మీకు చేయడము, కొట్టడము, తీసి పెంక మీద వేయడం కూడా ఈజీగా అవుతుంది. చేస్తూ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ అసలు పెద్దగా ఎప్పుడు చేస్తున్నారో మీకే తెలియదు, అంత పెద్ద రొట్టె చేయగలుగుతారు. కానీ ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న చిన్న చేస్తే ఈజీగా వస్తాయి కాబట్టి ఇది ఒక చిన్న టిప్ అనుకోండి, అలా చేసి చూడండి. మా రొట్టెలు రెడీ అయిపోయాయండి, మెత్త మెత్తటి రొట్టెలు. తప్పకుండా ట్రై చేస్తారు కదా, మీకు ఎంత కావాలో అంత మెత్తగా చేసుకోవచ్చు. బట్ చేస్తూ చేస్తూ ప్రాక్టీస్గా స్టార్టింగ్ రావట్లేదు ఇలా అనుకోకండి, చేస్తూ చేస్తూ పోండి, మీకు అనుకున్నట్టుగా వస్తుంది. మా ఇంట్లో రోజు పెంక మీద గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక రొట్టె ఇలా పెడతామండి. మా వారికి రోజు రా కావాలి ఇలాంటి ఒక రొట్టె. రోజు పెంక మీద పెట్టేసి ఇలా పాపడంలా ఉన్న రొట్టె ఆయనకి ఇష్టం అన్నమాట. రోజు చేస్తాను. చేయండి, ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి.